ఎంత ఎండ ఉందో. సో ఇక్కడికి ఇంకా ఎండలోనే ఇంకొక రిసార్ట్ కూడా వచ్చేసాం. అప్పటికే త్రీ ఫోర్ అయిపోయింది టైం అయితేనే. ఈవినింగ్ sangeet ఉంది కదా, మళ్ళీ హడావుడి అయిపోతుంది మనకి. మేకప్ ఆర్టిస్టులు కానీ ఎక్కువ టైం ఇవ్వరు, కానీ ఫాస్ట్గా అయిపోవాలంటారు కాబట్టి మాకైతే ఇంకా టెన్షన్ అనమాట. సో లగేజ్ మొత్తం తెచ్చేసుకున్నాం. రూమ్ ఎక్కడ ఏంటి అన్నది ఇంకా తెలియదు. సో పెళ్లి కూతురు ఆన్ the way ఉన్నారు కాబట్టి ఇంకా కిందే అలాగా స్టేజ్ నుంచి ఉన్నాము. సో ఇంకా వాళ్ళు కూడా వస్తే మేము ఇద్దరం కలిసి పైకి అయితే వెళ్ళిపోతాం రూమ్ ఉన్న చోటకి. రూమ్ కూడా చూపిస్తాను ఎంత మంచిగా ఉందో. మనకి ఇచ్చిన వెంటనే చాలా బాగుంటుంది. అందులోకి ఇది సో ఎక్స్పెన్సివ్ రూమ్స్ కాబట్టి చాలా బాగున్నాయి. స్విమ్మింగ్ పూల్ ఇవన్నీ చూసారు ఎంత బాగుందో అసలు. ఈ అట్మాస్ఫియర్కి వెదర్ కూడా మంచిగా ఉంటే బాగుంటుంది. కాకపోతే వెదర్ ఎలా ఉంటేనే బెటర్, ఎందుకంటే వాళ్ళంత పార్టీస్ అవి చేసుకుంటున్నారు కాబట్టి ఏ వర్షం పడినా మొత్తం చిరాకు అనిపిస్తుంది. కాకపోతే వచ్చిన రిలేటివ్స్ కూడా రూమ్లోనే ఉంటున్నారు, బయట ఎంజాయ్ చేయట్లేదు, ఎందుకంటే ఇంత ఎండ ఉండలేకపోతున్నారు అనమాట. ఇంకా ఏదో కొద్దిసేపు వెళ్తున్నారు వస్తున్నారు వెళ్తున్నారు వస్తున్నారు. పెళ్లి కూతురు కూడా వచ్చేసారు అన్నీ పట్టుకుని. పాపం ఈవినింగ్ వచ్చేటప్పుడు తను మార్నింగ్ నుంచి కూడా ఇంకా తను లేట్ అయిపోయింది, రెస్ట్ లేదు పాపం తనకిని. సో ఇంకా మార్నింగ్ పెళ్లి కూతురు చేయడం భోజనం అంతా చేసేటప్పటికే త్రీ ఫోర్ అయిపోయినట్టుంది. వెంటనే వచ్చేసారు ఇంక రూమ్కి, ఇంటి నుంచి రూమ్కి వచ్చారనమాట. ఇప్పుడు ఫ్రెష్ అవుతున్నారు, మేమేమో సర్దుకోవాలి. ఈ లోపు అయితే రూమ్ అంతా ఒకసారి ఎక్స్ప్లోర్ చేసేద్దాం అనేసి మొత్తం చూపిస్తున్నాను. సో ఎంత బాగుందో చూసారా, ఒక పాతకాలం నాటి ఫర్నిచర్ అలా కనిపిస్తుంది కదా మిర్రర్, దాని ముందు అయితే ఒక చైర్. ఇంకా ఇవి కొద్దిసేపటికి ఏది ఎక్కడికి ఎలా వెళ్ళిపోతుందో కూడా తెలియదు. ఇప్పుడు మాత్రం పెట్టిన చోటనే ఉన్నాయన్నమాట. ఇది పెళ్లి కూతురు అవుట్ఫిట్ అనమాట. చాలా బాగుంది కదా. sangeetకి చాలా సింపుల్గా ఉంటారు. సో మేకప్ కూడా చాలా సెటిల్డ్గా వేసుకునేవారు అనమాట. ఎక్కువ వేస్తే అసలు ఒప్పుకునేవారు కాదు. సో చాలా చాలా సింపుల్ అనమాట. మేమేమో పెళ్లి కూతురు ఎప్పుడు వస్తాను వెయిటింగ్. అందులోకి మెహందీ వాళ్ళు కూడా అప్పుడే వచ్చారు. వాళ్ళేమో త్రీ అవర్స్ ఇవ్వమని, మాకు టైం సరిపోదు కదా, ఇద్దరు ఒకేసారి కానిచ్చేసారనమాట. సో మేమేమో ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉన్నాము, అప్పటికే టైం అయిపోతుంది అనమాట. సో ఇంక తర్వాత అయితే మెహందీ వాళ్ళు ఏంటంటే కొంచెం వాళ్ళకి చెయ్యి అది కదలకూడదు కదా, దానికోసం అయితే వాళ్ళు మెల్లిగా చేస్తున్నారు. ఇంకా ఫేస్కి ఏమో నేనేమో హెయిర్ ప్రిపరేషన్ అంతా కూడా కంటిన్యూ. సో ఇక్కడైతే మనకు శారీస్ అవి హ్యాంగింగ్ ఐరన్ చేసుకుని హ్యాంగింగ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ హ్యాంగింగ్ ఉంది కదా అనేసి నేను ఏమంటారు హల్దీ డ్రెస్ని హ్యాంగర్ చేసి తగిలిస్తున్నాను అనమాట. ఎలాగ బెడ్ మీద అందరూ వచ్చారనుకోండి తొక్కి పడేస్తారు కదా అనేసి ఇలా హ్యాంగ్ చేస్తున్నాను. సో అదేమో ఉండట్లేదు. సో కొద్దిసేపు అయితే అలా హ్యాంగ్ చేసేసి ఒక వీడియో అయితే తీసుకున్నాను. బాగుంది కదా ఇక్కడ. సో ఇది ఇక్కడేమో డ్రాస్ కూడా ఉన్నాయి ఏవో పెట్టుకోవడానికి. అంతా కూడా ఫర్నిచర్ భలే ఉంది, భలే నచ్చింది అనమాట.